ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికీ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, తొందరపడి నేను చెప్పినటువంటి సందేశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వినకుండా నెట్టివేయొద్దు. నీ కంటికి అగుపించిన వెంటనే నా సందేశాన్ని ఆలకించి చూడు. రేపటి రోజున నీ కల తప్పకుండా నెరవేరి నీ బంధం తిరిగి రాబోతుందని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి ఈ సందేశాన్ని బాబాగారు మనకు ఎందుకు అందించాలనుకుంటున్నారు, అసలు బాబాగారు మనకు ఇలాంటి సందేశాన్ని ఎందుకు తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామండి. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలున్నా కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ గారు. చాలా నమ్మకమైనటువంటి వారండి. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా 100% జరుగుతుంది, అంత నమ్మకమైనటువంటి వారనమాట. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా శాశ్వత పరిష్కారం లభించిందండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 8466923012. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా మీకు వెంటనే పరిష్కారం చెప్తారనమాట. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం అనేది అసలు నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, నరదిష్టి, నరఘోష, బాలగ్రహ పీడకలలు, సంతాన సమస్యలు, ఆస్తి సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని తప్పకుండా సంప్రదించండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మీ సమస్యలన్నీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకొని పూజలు పరిహారాల రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. నమ్మకంతో కాల్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని మనం విందామా? మరి నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని ఆలకించి చూసిన తర్వాత నీ మనసు కనిపిస్తుంది, నిజంగా బాబా ఈరోజు నా కోసమే ఈ సందేశాన్ని పంపించాడు ఒక వ్యక్తి వల్ల అని. నువ్వు నీ దూరమైనటువంటి బంధం గురించి బాగా బాధపడుతున్నావు కదమ్మా. ఆ బంధం మరలా నీ దగ్గరకు వస్తే ఎంత బాగుండు అని పదే పదే నన్ను అడుగుతూ ఉన్నావు. మరి ఈరోజు ఈ సందేశంలో నీకు ఒక మంచి మాటనైతే నేను చెప్పబోతున్నాను. దీని ద్వారా నీ మనస్సులో భారం ఉన్నంత అది మొత్తం కూడా దిగిపోతుంది. ఎవరైతే నిన్ను అవహేళన చేసి వెళ్ళిపోయారో మరలా తిరిగి నిన్ను అలాగే నీ మనసును అర్థం చేసుకుంటారా లేదా, తిరిగి నీ దగ్గరకు వస్తారా లేదా, నీ గొప్పతనం వారికి అర్థమయ్యేలాగా చేయి బాబా అని చెప్పి నన్ను పదే పదే అడుగుతున్నావు కదా. నీవు మనం నమ్మిన వాళ్ళు మన దగ్గర నుండి అంటే దూరమైన వాళ్ళు మన గురించి ఎప్పుడు కూడా ఆలోచిస్తారా లేదా అని మన మనసు కనిపించడం సహజమే. అయితే ఈ విధమైనటువంటి ఆలోచనలు మాత్రం నువ్వు చేస్తే సరిపోదు, మరి ఎదుటి వ్యక్తులు కూడా చేయాలి కదా. ఈరోజు ఈ సందేశం ద్వారా నీ మనసు నిండా కూడా సంతోషాన్ని నింపడానికి మంచి జీవితాన్ని బాబా ఇవ్వబోతున్నాడు. నీకు పదే పదే చెప్పడానికి ఈ సందేశాన్ని నీకు నీ ముందుకు తీసుకొని వచ్చాడు. మనం ఎవరైతే మనకు దూరం అయ్యారని చెప్పి బాధపడుతూ ఉన్నామో వాళ్ళు నన్ను అపార్థం చేసుకున్నారని ఇన్ని రోజులు నువ్వు బాధపడుతూ ఉన్నావు.
వాళ్ళు వారి తప్పు తెలుసుకొని మన దగ్గరకు రావడం అంతకు మించినటువంటి సంతోషం అంటూ ఇక మాకు ఏముంటుంది బాబా అని చెప్పి నువ్వు అడుగుతూ ఉన్నావు. వారు నిన్ను అపార్థం చేసుకున్నారని చెప్పి బాధపడుతూ ఎప్పుడు కూడా నీ నుండి దూరంగా వెళ్ళిపోయారని చెప్పి అనుకుంటూ ఉన్నావు కదా. తిరిగి మరలా నీ దగ్గరకు వచ్చారంటే అంతకంటే ఆనందం నాకేం ఇంకేం లేదు బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు. చూడమ్మా, నిన్ను ఎవరైతే హేళన చేసి నిందించి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారు తిరిగి వారు తప్పు తెలుసుకొని నువ్వు గొప్పవాడివి, గొప్పదానివని చెప్పి ఆ మాట నిజంగా నీ ముందుకు వచ్చి ఎంత గొప్పగా ఉంటుందో కదా చెప్తే. ఎందుకంటే నీ నిజాయితీ అతి కొద్ది రోజుల్లోనే మీకు ఏదైనా కానీ తప్పకుండా బయటపడుతుంది. ఆ నిజాయితీని వారు తప్పకుండా తెలుసుకోబోతున్నారు. ఆ నిజాయితీ నీకు ఏదైనా కానీ భగవంతుడు చూస్తూ ఉంటాడు. మీరు ఎంత నిజాయితీగా ఉంటారో, మీరు ఎంత మంచి మనసుతో మంచితనంతో ఉంటారో ఇవన్నీ కూడా భగవంతుడు చూస్తూ ఉంటాడు. కాబట్టి మీ గొప్ప సంతోషాన్ని భగవంతుడు మీ నుండి ఎప్పుడు కూడా దూరం చెయ్యడు. ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే మన నుండి దూరంగా వెళ్ళిపోయారో, మనల్ని నిందించి మనం చేయనటువంటి తప్పులను మనల్ని నిందించి మన దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోయారో వాళ్ళని మన దగ్గరకు చేయబోతున్నారంట. అంటే వాళ్ళు లేకపోతే మన జీవితం చాలా లోటుగా ఉంటుంది కదా. మరి బాబాగారి దగ్గర ఎవరైతే ఈ మాటలన్నీ చెప్పుకొని బాధపడి ఏ భక్తుడు భక్తురాలు వేడుకున్నారో వారికి ఈరోజు ఈ సందేశం ద్వారా బాబా ఇలా చెప్తున్నాడు. బిడ్డ, వాళ్ళు దూరమైన క్షణం నుండి నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు. అలాగే వారు తిరిగి రావాలని చెప్పి కోరుకుంటూ ఉన్నావు. నీ మనసును నీ మంచితనాన్ని అర్థం చేసుకుంటే చాలని చెప్పి అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నావు కదా. తొందరపడి నిర్ణయాలు తీసుకొని రకరకాలుగా నిందించి నీ నుండి దూరమైపోయినటువంటి ఆ బంధం మరల తిరిగి అతి త్వరలోనే నీ చెంతకు చేరుతుంది. ఎవరైతే నిన్ను తక్కువ స్థాయి అని చెప్పి నిన్ను చాలా తక్కువ చేసి చూశారో, సమాజంలో నిన్ను చాలా చిన్న చూపు చూశారో, అటువంటి వారి గురించి ఇలా పదే పదే అడుగుతూ బాధపడుతున్నావే, నీ మంచి మనసుకు అసలు వారు నిన్ను ఇలా ఎందుకు మోసం చేసి వెళ్ళిపోయారో వారికి తెలియాలి. చూడమ్మా, ఎవరైనా కానీ ఎవరి మనసులో ఏ విధమైనటువంటి ఆలోచన కలిగి ఉంటారో అనేది చెప్పడం చాలా కష్టం. కాబట్టి వారు పైకి ఒకలా బయట ఒకలా ఉంటారనమాట. అటువంటి వ్యక్తులను అంచనా వేయడం అనేది చాలా కష్టమే అవుతుంది. కాబట్టి నువ్వు కూడా అదే విధంగా ఉన్నావు. అయితే నీ ఎదుగుదల ఏ విధంగా ఉంటుందో అలాగే నీ మంచి మనసు ఏ విధంగా ఉంటుందో, నలుగురికి కూడా ఉపయోగపడే విధంగా నీ పనులు ఎలా అయితే ఉంటాయో అంతే విధంగా వారిని కూడా అమితమైనటువంటి ప్రేమతో ప్రేమించి చేరదీసి దగ్గర చేశావు. అయితే వారు మాత్రం నీ నుండి దూరం అయిపోయారు. మంచి వారే, మంచి కోరుకునే వారే నీ చుట్టూ నిలబడి మనకు ఎంత ధైర్యాన్ని ఇస్తూ ఉంటారో, చెడు కోరుకునే వారు మాత్రం మన ఎదుగుదలను చూసి వారి శిక్షను ఎప్పుడు కూడా అనుభవిస్తూనే ఉంటారు. తప్పకుండా గుర్తుపెట్టుకో, నువ్వు మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. నీ కర్మలకు తగినటువంటి ప్రతిఫలం తప్పకుండా భగవంతుడు ఇచ్చే తీరుతాడు. నువ్వు తెలియక తెలిసి చేసినటువంటి పాపాలను తప్పకుండా కర్మను అనుభవించాల్సిందే.
తెలియనటువంటి పాపాలను చేసినప్పుడు తక్కువ కర్మను, తెలిసి కోరి చేసినటువంటి పాపాలను చేసిన వారికి ఎక్కువ కర్మలను భగవంతుడు తప్పకుండా ఇచ్చే తీరుతాడు. ఆ శిక్ష ఎలా ఉంటుందంటే జీవితాంతం అనుభవించాల్సినటువంటి మానసిక వ్యాధిలా ఎప్పుడు కూడా బాధపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూసి చూసి నువ్వు కర్మను కొని తెచ్చుకుంటావా చెప్పు? ఎవరిని కూడా అనవసరంగా నిందించొద్దు. నీకు మాట్లాడాలి అనిపిస్తే మాట్లాడు, నీకు నచ్చకపోతే పక్కకి దూరంగా వెళ్ళిపో. అంతేకాని వారిని మాటలతో హింసించి వారు బాధపడి వారిలాగా ఎందుకు నువ్వు అలా కర్మలను, వారి కర్మలను కూడా నువ్వు పాపపు కర్మలను మూట కట్టుకొని అవుతావా చెప్పు? అసలు నీకు నచ్చకపోతే వదిలేయి, నచ్చితే మాట్లాడు, నచ్చకపోతే వదిలేయి. వారి కర్మను భగవంతుడు వారికి ఎప్పుడో రాసిపెట్టి ఉంచారు కాబట్టి వారు కర్మను తప్పక అనుభవించే తీరుతారు. నువ్వు మాత్రం నెమ్మదిగా ఉండని చెప్తున్నాను. ఎప్పుడు కూడా మనం సంతోషంగా ఉంటే వారు కుళ్ళుకుంటూ పైకి మాత్రం నవ్వుతూ లోపల ఎప్పుడు కూడా శిక్షణ అనుభవిస్తున్నట్లే లెక్క. ఎందుకంటే ఎవరైతే సంతోషంగా ఉండలేరో వారు నిజంగా ఒక శిక్షణ అనుభవిస్తున్నారనే చెప్పాలి. ఎందుకంటే వారికి భగవంతుడు ఎన్ని సంతోషాలు ఇచ్చినా వారి కర్మ వారిని వెంటాడుతూ ఉంటుంది. వారిని ఎప్పుడు కూడా బాధ అనే ఒక మానసిక వ్యాధి తోడుగా ఉంటుంది. ఇతరులను చూస్తూ కుళ్ళుకొని ఏడ్చి బాధపడి వారు అలా అనుభవిస్తూ ఉంటారు. అది కూడా ఒక రకమైనటువంటి కర్మనని గుర్తుపెట్టుకో. ఈరోజు వారు సంతోషంగా లేరంటే, నిన్ను చూసి ఆనందంగా ఉండలేకపోతున్నారంటే వారు కూడా మానసిక వ్యాధి అనేటువంటి ఒక రోగంతో కుళ్ళి కృషించిపోతున్నారు. నిన్ను చూసి బాధపడి వారు ముందుగానే వారి కర్మను వారు అనుభవిస్తున్నారని లెక్క. కాబట్టి అటువంటి వారి గురించి నువ్వు పూర్తిగా వదిలేయి, భగవంతుడు తప్పకుండా చూసుకుంటాడు. ఎందుకంటే పరుల గురించి ఆలోచిస్తూ పరులు సంతోషంగా ఉంటే మేము చూడలేకపోతున్నామని చెప్పి ఎవరైతే కుళ్ళుకుంటూ ఉంటారో వారందరికీ కూడా ఒక జబ్బు ఉన్నట్లే. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి నువ్వు ఆలోచించొద్దు. నిన్ను అపార్థం చేసుకున్నారని చెప్పి అంటున్నావు కదా, ఏముంటే అని నిన్ను అపార్థం చేసుకుంటారు చెప్పు? ఎంత మంచి మనసు నీది, అందరూ కూడా బాగుండాలని చెప్పి అనుకుంటూ ఉంటావు. అందరిలో నేను సంతోషంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటావు. అలాంటి మంచి మనసుకు భగవంతుడు ఎప్పుడు కూడా అన్యాయం చేయడు. నిన్ను కుళ్ళుకునే వారి గురించి నువ్వు అసలు వదిలే. వాళ్ళే కుళ్ళి కుళ్ళి ఏడ్చి వారికే భగవంతుడు తప్పకుండా ఒక రకమైనటువంటి శిక్షను విధిస్తున్నాడని ఒక మనం అర్థం చేసుకోవాలి. అంతేకాని వారు నన్ను చూసి కుళ్ళుకుంటున్నారు, నాకు నరదిష్టి ఎక్కువగా ఉంది, నన్ను ఇలా మానసిక వ్యాధితో నేను బాధపడుతూ ఉన్నాను అని నువ్వు కూడా వారి గురించి ఆలోచిస్తూ ఉంటే వారికి నీకు తేడా ఏముంటుంది చెప్పు? అసలు ఎవరి గురించి ఆలోచించొద్దు. కాలమే ప్రతి ఒక్కరికి సమాధానాన్ని చెప్పి ఇచ్చి తీరుతుంది. సమాధానం తప్పకుండా కాలమే చెప్తుంది. నీ మనసులో ఉన్నటువంటి గొప్పతనం గురించి అర్థం చేసుకొని వారి గురించి నువ్వు మాత్రం ఇలా ఆలోచించి రోజు కూడా నిద్రాహారాలు మానివేయడం చాలా తప్పు కదూ. ఎందుకంటే ఎటువంటి సందేహాలు, ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. నీ జీవితం నువ్వు సంతోషంగా గడుపుతూ ఉండు. నిజంగా వారు నిన్ను అర్థం చేసుకుంటే తప్పకుండా నీ దగ్గరకు వస్తారు. అలాగే వారు తిరిగి మరలా వచ్చినప్పటికీ కూడా కొంచెం అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా అయితే ఉండడం నేర్చుకో.
అయితే నీకున్నటువంటి నీ మనసుకు నచ్చినటువంటి నీ జీవితాన్ని చిన్న భిన్నం చేసుకోకుండా సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా గడపాలనేది ఈ సాయి యొక్క ప్రతిక్షణం కోరుకునేది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంతో ఉండు, ధైర్యం కలిగి ఉండు. నీ మానసిక శక్తి అంతా కూడా రోజుల నుండి క్షీణించిపోతూ ఉంది. నువ్వు నడిచేటువంటి దారి కూడా చిన్న భిన్నంగా కనిపిస్తూ ఉంది. ఎంత కష్టంగా ఉన్నా కూడా నీ ముందు నేను నడుస్తూ ఉంటానని చెప్పి మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. కాబట్టి నేను నీతో పాటే ఉండి నీకు అన్ని వేళలా సహాయం చేస్తూ ఉంటానని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నువ్వు మర్చిపోవద్దు. నువ్వే ఇప్పుడు గుర్తు తెచ్చుకో. ఎన్ని సందర్భాల్లో ఏనాడు కూడా నీకు తోడుగా లేనటువంటి క్షణం లేదు. ఒకసారి గుర్తు చేసుకో. అలాగే ఎన్నిసార్లు నీకు సహాయం చేశాను, ఎన్నిసార్లు నేను ముందుండి నడిపించాను అనేది కూడా బాగా గుర్తు చేసుకో. అది నా బాధ్యత, నువ్వు నా బిడ్డవి కాబట్టి నీకు తప్ప ఇంకెవరికి సహాయం చేస్తాను చెప్పు. ఎన్ని ఆపదలు ఎదురైనా, ఎన్ని కష్టాలు నిన్ను చుట్టుముట్టినా ఈ బాబా నీకు తోడుగా ఉన్నాడు, నిన్నెప్పుడు కాపాడుతూనే ఉంటాడన్న ధైర్యంతోనే కదా నువ్వు ఇంకా కూడా ఇంత ఆనందంగా కొంతైనా సంతోషంగా ఉంటున్నావు చెప్పు. బాబా ఉన్నాడులే, బాబా చూసుకుంటాడులే అనేటువంటి ధీమా నీకు ఎక్కువగా ఏదైతే ఉందో అది అంతే విధంగా నా భక్తులను నేను కాపాడాలి అనేటువంటి ఒక బరువు బాధ్యతలను కూడా నేను తప్పకుండా మోస్తూ ఉంటున్నాను. కాబట్టి కొండంత బలంగా నీ వైపు నేను ఎప్పుడూ కూడా నిలబడి ఉంటాను. సాయి అని చెప్పి నువ్వు నన్ను పిలవగానే సప్త సముద్రాలు దాటైనా సరే నీ ముందుకు నేను వస్తాను. నేనే స్వయంగా నా బిడ్డల దగ్గరకు రాలేకపోయినా ఏదో ఒక విధంగా వేరే రూపంలో అయినా సరే వచ్చి సహాయం చేస్తాను. మంచి సలహాలను ఇస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఏదైనా తప్పుడు మార్గంలో వెళ్ళాలని చెప్పి అనుకుంటూ మిమ్మల్ని దండించే విధంగా అయినా సరే, దండించి అయినా సరే మంచి మార్గంలో నిలబెడతాను. ఇవన్నీ కూడా నేను కేవలం నీకు ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, ఏ బంధాలైతే దూరమయ్యాయి అని చెప్పి బాధపడుతూ ఉన్నావో ఆ బంధాల గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు. అనవసరమైనటువంటి వృధా ప్రయాసపడొద్దు. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ఎంతో ఓర్పు సహనంతో గడుపుతున్నటువంటి నీకు ఇటువంటి ఆలోచనలతో ఎవరైతే దూరమయ్యారని చెప్పి బాధపడుతూ ఉన్నావో వారి గురించి లేనిపోని ఆలోచనలు, భ్రమలతో నీ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా మారిపోయాయి. కాబట్టి ఇకనైనా సంతోషంగా ప్రశాంతంగా గడుపుతావని చెప్పి ఈ సాయి నీ నుండి కోరుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకొంతమందికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. ఇంకొన్ని సాయిబాబా సందేశాలు మీకు తెలియపరచడానికి నాకు ఒక బూస్టప్ లాగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి వెళ్ళే వాళ్ళందరూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకొంతమందికి షేర్ చేస్తారని ఆశిస్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.